మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ కుటుంబాలలో అనేక రకాలైన పరిస్థితుల నుండి, సమస్యల నుండి ప్రభువు వారే మీకు సమాధానమును, సహకారమును ఈ యొక్క సంవత్సరమంతా కూడా ఆయన యొక్క రెక్కల నీడలో భద్రపరచుబడునుగాక. ఆయన హస్తాలు అనుక్షణము మిమ్మల్ని సంరక్షించునుగాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ముందుగా ఈ లోకములో ఎంతోమంది ప్రభువులు, దేవతలు అనబడిన వారు ఎంతోమంది ఉండగా, మరి అందరి నిమిత్తము, అందరి కోసము యజ్ఞముగా, హోమముగా మార్చబడిన వాడు ఎవరు? మనుషులందరి కోసము, మానవ జాతి అంతటి కోసము ప్రాయశ్చిత్తం నిమిచ్చిన వారు ఎవరు అని అడిగితే, ఈ లోకములో ప్రభువులు, దేవతలు అనబడిన వారు ఉన్నారు. వారందరూ కూడా మరి మానవ జాతి ప్రాణమును అర్పించటానికి, మానవుని యొక్క జాతి కోసము వారి యొక్క శాపమును, పాపమును, వారి యొక్క మీద ఉన్న ఆ యొక్క దోష శిక్షని తొలగించటానికి వారికి ఎంత మాత్రమును అధికారము లేదు. ఎందుకు అనగా ఈ యొక్క మానవ స్వభావములో ఉన్న వారందరూ కూడా మరి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరనే వాటిని, ఈ దురిగుణాలు, 6 దురి లక్షణాలని జయించిన వాడు దేవుడు అన్నది భవిష్య మహాపురాణం. గనుక గమనించండి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా జిల్లాల నుండి ఈరోజు మరి ఎవరు మానవుల కోసము ఎలగట్టారు, ప్రాయశ్చిత్తం నిందించారు, ఎవరు ప్రజలందరి కోసము, ప్రజల కోసము బలిఅర్పణగా మరి పోయబడ్డారు, ప్రాణార్పణగా అర్పింపబడ్డారు అని చూసుకున్నట్లయితే ఇక ఎవరండి? ఒక మాట ఉంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో, మానవ జాతి కోసము మానవులందరూ నశించిపోవటము దేవునికి ఇష్టము లేదు. కాగా ఈరోజు మనము చూసుకున్నట్లయితే ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. లూకా 19వ అధ్యాయము 10వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. నశించిపోతున్న వారిని 19వ అధ్యాయము 10వ వచనములో ఇలాగ రాయబడి ఉంది.
తిరిగి రక్షించుటకును మనిషి కుమారుడు
ఈ లోకమును నశించిపోతున్న వారిని,
వచ్చి ఉన్నాడు. తిరిగి
నశించిపోయిన వారిని వెతికి రక్షించటానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. గమనించండి, ఈరోజు మానవ జాతి అంతటి కోసమును ఈ లోకానికి వచ్చి ఉన్నాడు.
వెతికి రక్షించటానికి మనిషి కుమారుడు మనుషులందరి కోసమును బలైన దేవుడు బలిగా మార్చబడిన యజ్ఞ పశువు
గమనించండి, ఈరోజు మానవ జాతి అంతటి కోసమును ఎవరయ్యా అంటే మనుషులందరి కోసమును బలైన దేవుడు బలిగా మార్చబడిన యజ్ఞ పశువు ఎవరయ్యా అంటే ఎవరండి? సందేహమేం అవసరము లేదు. ఎవరో తెలుసా? మన యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆ మహోన్నతుడు, ఆ సర్వోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన వాడు, బలవంతుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, విడవక వెడబాయిక అనుదినము అనుక్షణము కాపాడుతున్నవాడు, కంటి రెప్పవలే కాపాడుతూ అన్ని విధాలుగా అన్ని వేళల్లో రక్షిస్తున్నవాడు ఎవరు అంటే ఇంకా ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఖరాఖండిగా తెలియజేస్తున్నాను. మానవ జాతి అంతటి కోసమును తన పిల్లలు మరి ఆయన ఒక్కడే ఎందుకు ప్రాణం పెట్టాలి? చాలా మంది ఉన్నారు కదా, చాలా రకాలుగా మరి మహిమ పొందుతూ ఉన్నారు కదా. అంటే ఎక్కడో మన పూర్వీకులు దారి తప్పిపోయారు, మార్గం తప్పిపోయారు. ఎక్కడో మన పూర్వీకులు సృష్టికర్తని మర్చిపోయి సృష్టికి సాగిలపడటము అలవాటు చేసుకున్నారు. సృష్టికర్తని వదిలిపెట్టి సృష్టికి మొక్కుతున్నారు. కనుక ఈరోజు ఈ నూతన సంవత్సర శుభాకాంక్షల్లో మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ నూతన సంవత్సర ఆరంభములోనే మొదటి రోజు ఈ దినమున, ఈ రోజున మరి నా యొక్క భారతదేశ ప్రజలారా, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి మీ అందరి నిమిత్తము నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారే మన యొక్క పాప దోషములను, పాపములను, శాపములను తప్పించటానికి మానవునిగా మరి ఈ యొక్క రోజు ఎన్నో 2020 సంవత్సరాల కిందనే మానవునిగా వచ్చి, మానవునిగా అవతరించి మనుషుల పాప దోషముల నిమిత్తము ఆయనే మరి మన పాపములు పరిహరించటానికని ఆయన మానవుని మీద శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు. ప్రభువునందు దేవుని బిడ్డలారా, గమనించండి, ఇలాగా ప్రాణమిచ్చి, ఇలాగా రక్తప్రోక్షణ చేసి, మరి సమాధానమును అర్పించి సహాయము చేసిన వాడు, మానవుని యొక్క శాపమును తొలగించిన వాడు ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా కలరా? మరి ఈ భారతదేశములోనే కాదు, ఈ యొక్క భూగోళములోనే మానవ జాతి కోసము బలిగా అర్పింపబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మరి మనము అనుకున్న వారిలో ఎవరు లేరు. మనము ఊహకి అందని, మరి మనము కలలో కూడా తలంచని దేవుడు ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. మనుషులందరూ కూడా ఎలాగా దారి తప్పిపోయారు, సృష్టికర్తని విడిచిపెట్టి మరి సృష్టికి ఎలాగా సాగిలపడుతూ ఉన్నారు అని మరి మీకు డౌట్ రావచ్చు. అయితే కొరింథీ పత్రిక, రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో ఇగ సంబంధమైన దేవత ఒకటి ఉన్నది. ఈ ఇగ సంబంధమైన దేవత పనేంటి అంటే మానవుల యొక్క మరి మనోనేత్రాలు, జ్ఞానేంద్రాలని గుడ్డితనము కలగజేయటమే ఈ ఇగ సంబంధమైన దేవత చేసే పని. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ గుడ్డితనము కలగజేయటమే ఈ యొక్క ఇగ సంబంధమైన పని. అయితే ఆ దేవత చేసే పని ఏంటంటే మానవుల యొక్క జ్ఞానేంద్రాలకి గుడ్డితనము కలగజేయటమే అది ధ్యేయంగా, ఊపిరిగా మానవుల యొక్క అందరినీ ఈ భూగోళములో ఎందరైతే మనుషులుగా సంచరిస్తున్నారో వారు మానవత్వము కలిగి ఉన్నవారు కావచ్చు, నాస్తికులు కావచ్చు, హేతువాదులు కావచ్చు, అసలు దేవుడే లేడు అనేవాళ్ళు కావచ్చు. వీరందరి మనోనేత్రాలు ఎలాగ గుడ్డితనం కలగజేసింది అంటే వీరందరూ దేవునిని వెరగకుండా సృష్టికర్తకి సాగిల పడటానికి కారణం ఏంటి? సృష్టికి సాగిల పడటానికి కారణం ఏంటి? సృష్టికర్తని మర్చిపోయి ఈ సృష్టికి సాగిల పడుతూ ఉన్నారు మానవులందరూ కూడా. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ యుగ సంబంధమైన దేవతలో నుండి ఆ యొక్క మానవుని యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేసిన ఆ హేతువును బట్టి భగవంతుడే లోకములోకి వెలుగై రావాల్సి వచ్చింది. ఆయన అందరినీ వెలిగిస్తానికి ఈ యొక్క లోకములోకి సృష్టికర్త ఉన్న ఆ దేవుడు సృష్టికర్తగా మళ్ళా సృష్టిగా మార్చబడాల్సి వచ్చింది. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనములో అంటాడు, లోకములోకి ఒక వెలుగు వస్తూ పోతూ ఉన్నదట.
అది అందరినీ వెలిగిస్తానికి వస్తుందట, మరలా తిరిగి వెళ్ళిపోతూ ఉందట. ఆ ఎలుగు ఎవరో కాదండి, ప్రభువైన యేసుక్రీస్తు వారని మీకు నేను ఖరాఖండిగా తెలియజేస్తున్నాను. ఈరోజు యేసు ప్రభు వారిని దూషిస్తూ రకరకాలుగా మాట్లాడటం, రకరకాలుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నవారు ఉన్నారు. ఈరోజు ఈ నూతన సంవత్సర శుభారంభంలో ఈ రోజున అనేకులు ఇంకను బ్రతికి ఉన్నారు, బట్టగడుతున్నారు, వస్త్రమును ధరిస్తున్నారు. ఈరోజు 2025వ సంవత్సరములో ఉన్నారు అంటే మీరు ఆరాధిస్తున్న వారు కాదు. మీరు ఎవరినైతే మరి భగవంతుడు అనుకుంటున్నారో వారు కాదు మిమ్మల్ని రక్షించింది. మీరు ఎవరినైతే తృణీకరిస్తున్నారో, ఎవరినైతే మరి అనేక రకాలుగా మాట్లాడుతున్నారో, మరి అయ్యో ఆయనే, ఆ పరమాత్మే మానవులందరి కోసము ప్రాయశ్చిత్తం నిందించాడు, బలిగా అర్పించబడ్డాడు. మనము తృణీకరించిన వాడే మన కోసమే వచ్చి ప్రాణము పెట్టినవాడు, ప్రాణనాథుడు, ప్రాణప్రియుడు. ఆయనని నోటి ద్వారా కూడా మనము ఉచ్చరించడానికి అనర్హులమి. అర్హత ఏ కోశాన చూసినా లేదండి. ప్రభువునందు దేవుని బిడ్డలైనా సరే, సంఘమైనా సరే, ప్రేమైన ఈ యొక్క భారతదేశ ప్రజలారా, మీరు అనుకుంటున్న ఆ భగవంతుడు ఎవరు అనుకుంటున్నారు? సృష్టికి మొక్కుతూ ఉన్నారు కదా, వారు మన నిమిత్తము బలిగా అర్పించబడలేదు. వారు బలికి అర్హులు కాదు, అనర్హులు. మానవ జాతి మీద ఉన్న ఆ పాపము, ఆ శాపము తొలగించటము ఆషామాషా కాదండి. ఎందుకు అంటే ఆ స్థానములో ఒకరి ప్రాణము పెట్టాలి. మరి అనేక రకాలైన విఘ్నాలు, హోమాలు రకరకాలుగా చేశారు. ఎప్పటికీ అవన్నీ కూడా అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక పుణ్యకార్యాల ద్వారాగా దేవునిని చేరలేము. ఎందుకంటే మానవుడు పాప స్వభావముతో ఉన్నాడు. మానవుడి మీద శాపమే ఉన్నది. నీతిమంతుడు ఒక్కడు లేడు. అందరూ పాపమనే దాస్యమనే కాడి కింద బందీలై ఉన్నారు. రోమాపత్రిక మొదటి అధ్యాయము మరి 3వ అధ్యాయము 11వ వచనములో నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ మార్గం తప్పి త్రోవ విడిచి మరి అందరూ కూడా పాపులుగానే ఉన్నారు. కనుక ఈరోజు మరి కరుణాకరు సుగుణ కావచ్చు, బోకర లలిత కుమార్ కావచ్చు, ఇంకను మరి రాధా మనోహర దాసు కావచ్చు, ఈ నూతన సంవత్సర శుభారంభములో మీరు ఇంకనూ జీవించి ఉన్నారు, దీర్ఘాయుష్తో ఉన్నారు అంటే ఇక సందేహమేమి లేదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మిమ్మల్ని కూడా కాపాడాడు. ఎందుకో తెలుసా?
మీరు మారు మనసు పొందినట్లుగా, మీరు మారు మనసు పొందినట్లుగా మీకును సమయము ఇవ్వబడుతూ ఉంది. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనములో మారు మనసు పొందినట్లుగా ఆయన మీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు, టైం ఇస్తూ ఉన్నాడు. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు సమాధానమును అనుగ్రహింపబడాలి. మీ యొక్క రోజులన్నీ కూడా ఆశీర్వాదంగా మార్చబడాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి అని చెప్తే గుర్తుపట్టండి, గమనించండి. ఈరోజు మీరు ఈ రీతిగా బ్రతికి ఉన్నారు అంటే ఎవరు కారణము అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ యొక్క మహోన్నతుడు మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు. మీరు నమ్మినా మీరు నమ్మకపోయినా మీకోసమే, మీ నిమిత్తమే ఆయన ప్రాణం పెట్టాడు. మనందరి కోసము రక్తమును సిందించాడు. కరుణాకరు సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, మరి మీరు ఎవరికైతే సాగలపడుతున్నారో, ఎవరినైతే భగవంతులు అనుకుంటున్నారో వారందరూ కూడా మీ యొక్క శాపముల నుండి, మీ దోషముల నుండి మిమ్మల్ని విడిపించడు. విడిపించలేకపోగా వారు కూడా మరి వారి మీద కూడా శాపమున్నది, పాపమున్నది. వారి కోసమును మనందరి కోసమును దేవుడే ఎలగట్టాడు. ఎందుకంటే ఆయన తన సేవకుల్ని నమ్మట్లేదు, దూతలందు లోపాలు కనుగొంటూ ఉన్నాడని మరి యోబు గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనములో రాయబడి ఉంది. కరుణాకర సుగుణ, మనం ఎవరినైతే పిచ్చిగా ఆరాధించామో గతములో, ఇప్పటికీ మీరు అలాగనే ఆరాధిస్తూ ఉన్నారు. వారి అందరి కోసమును, మానవ జాతి అంతటి కోసమును భగవంతుడే ప్రాణము అర్పించాడు. ఆ భగవంతుడు ఎవరో కాదు, మీరు ఎవరి మీదైతే వేదనగా రకరకాలుగా ప్రలోభాలు పలుకుతూ భగవంతుణ్ణి మాట్లాడుతూ ఉన్నారు కదా, మీరు వెరగకనే మీ సృష్టికర్త మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఒకరోజు ఉన్నది ద్రవల సింహాసన తీర్పు. ప్రకటన గ్రంథము మరి 20వ అధ్యాయము 11వ వచనములో ద్రవల సింహాసన తీర్పు ఉన్నది. మీరు ఊహించరు ఆ రోజున. ఆ రోజు మిమ్మల్ని తప్పించటానికి ఎవరు కూడా సాహసించి తండ్రి ఎదుటికి రాలేరు. ఎందుకో తెలుసా? అందరూ పాపము అనే స్వభావంలోనే ఆ యొక్క పాప భూయిష్టమైన శాపము నుండి ఈ లోకం నుంచి తీయబడితే ఆ యొక్క తీయబడిన వారికి తీర్పు ఉన్నది. ఆ తీర్పులో నుండి మిమ్మల్ని రక్షించడానికి, ఆ తీర్పు పోకుండా ఆ యొక్క శాపము పాపము అన్నీ కూడా తొలగించడానికి మనకు రావాల్సిన నరక శిక్షని, దోష శిక్షతని ఆ పరమాత్మ మనందరి కోసమే వచ్చి ప్రాయశ్చిత్తం నిర్మించాడు. మనందరి కోసం వచ్చి ఆ పరమాత్మే ప్రాణం పెట్టాడు, ప్రాణార్పంగా పోయబడ్డాడు. గమనించండి, ఇంకా ఎన్నాళ్ళు మూర్ఖంగా సృష్టికి మోకరించి సృష్టికి సాగిలపడి దేవుడు, దేవలు, దేవతలు అని పిలువబడిన వారు ఊరిక ఉన్నారు. కానీ వారి నిమిత్తము కూడా నా ప్రభువైన యేసుక్రీస్తు వారే ప్రాణం పెట్టాడు, ప్రాణార్పంగా పొయ్యబడ్డాడు. కరుణాకర సుగుణ కావచ్చు, రాధా మనోహర దాసు కావచ్చు, ఇంకా బోకర లలిత కుమారు కావచ్చు, ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో ఇంకను మీరు ఎరగకనే మీ యొక్క మనోనేత్రాలు గుడ్డితనం కలగజేసిన కారణాన్ని బట్టి మీరు ఎవరిని తునీకరిస్తున్నారో తెలుసా? ఆయన చేతులు మిమ్మల్ని చెక్కాయి. ఆయన మరి మీకు స్వరూపము, సొగసుని, సుందరాంగమైన మరి దేహమును మీకు అనుగ్రహించాడు. ఈ మానవ లోకములో మనుషులందరికీ సృష్టికర్త, మానవ జాతి అంతటికి సృష్టికర్త, మనకి కనపడని లోకాలన్నిటికీ సృష్టికర్త ప్రభువైన యేసు క్రీస్తు వారే అని బైబిలు సాక్ష్యమిస్తుంది. ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా సాక్ష్యమిస్తున్నాయి. ఏమని అంటే ప్రభువైన యేసు క్రీస్తు వారే నిజమైన దేవుడని, నిజ రక్షకుడని, ఆయన పాపుల రక్షకుడని, నశించిపోతున్న దాన్ని తిరిగి వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడని. అంటే మనిషి కుమారుడిగా వచ్చాడు. ఎందుకు? ఆయనకి ఏం అవసరం? యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనములో అంటాడు, దేవుడు ఆత్మ గనక ఆరాధించువాడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని చెప్పాడు. అయితే అలాంటి ఆత్మగా ఉన్న ఆ భగవంతుడికి కూడా దేహము అవసరమై ఉన్నది. ఎందుకో తెలుసా? తన పిల్లలు రక్త మాంసములు కలిగిగా ఉండగా, రక్త మాంసములు కలిగిగా ఉండగా వారు రక్త మాంసములను దేహములు కలిగి ఉన్నవారు కాబట్టి వారి శాపమును పాపమును తొలగించడానికి ఆ యొక్క పరమాత్మ శరీరమును ధరించాల్సి వచ్చింది. తనకు కూడా రక్త మాంసములు అవసరమై ఉన్నవి. అదిగో అలాగా ప్రాణం పెట్టిన వాడు, మానవ జాతి అంతటి కోసము రక్త ప్రోక్షణ చేసిన వాడు ఎవరో తెలుసా? మీరు తునీకరిస్తున్న వారే. మీరు తునీకరిస్తున్న నా ప్రభువే మన నిమిత్తమే కలవరిగిరిలో 3 మేకుల మధ్య, ఆకాశానికి భూమికి మధ్య ప్రాణం ఇచ్చాడు. ఇంకను మరి మీరు ఎలాగ ఉన్నారు? మీరు మారాలి అని మీకోసమే ఆయన రాక ఆలస్యం చేస్తూ ఉన్నాడు. మీరు మారు మనసు పొందాలని, మీరు తెలుసుకోవాలని ఆయన ఇకనైనా తెలుసుకుంటారు, ఈ గడియ తెలుసుకుంటారు, ఈ సంవత్సరం తెలుసుకుంటారు, ఇంకో గంటలో తెలుసుకుంటారని ఆయన మీకోసమే తన రాకని వాయిదా వేసుకుంటూ ఉన్నాడు. దేవుడు కూడా వాయిదా వేసుకుంటాడంటే తన పిల్లలు, తన చేతులతో చెక్కబడిన పిల్లలు తన చేతులతో నరకానికి పంపించలేక ఆయన రాకని వాయిదా వేసుకుంటూ ఉన్నాడు. కనుక ఇక ఆలస్యం చేయడు, వచ్చేవాడు త్వరగా రాబోతున్నాడు. ఈ నూతన సంవత్సర శుభారంభములో ఈ మొదటి రోజులో ప్రభు ఆత్మ మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకనైనా మారు మనసు పొందుతారా? ఇంకనైనా ప్రభువుని యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారా? అలాగ అంగీకరిస్తున్నట్లయితే మీ జీవితాలు ధన్యము, మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడతాయి. ప్రకటన గ్రంథము మరి 20వ అధ్యాయము 15వ వచనములో ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్లు కనపడిన వేళ వాడు మండుచున్న అగ్నిగుండములో పడవేయబడును. పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. కనుక ఆయన రాకని వాయిదా వేసుకుంటూ ఉన్నాడు. ఇకనైనా మారండి, మార్పు చెందండి. నా భారతదేశ ప్రజలారా, మనము అనుకున్న వారు మన కోసము ప్రాణం పెట్టలేదు, కానీ మనము అనుకోని ఆయన, మనము కలలో కూడా అనుకోని ఊహించని ఆయన మన కోసం వచ్చి రక్తము చిందించాడు. 2000 సంవత్సరాల కిందనే వచ్చి ఆయన మానవ అవతారం ఎత్తి మనందరి కోసము ఆయనే ప్రాణమును అర్పించాడు. కనుక ఇకనైనా మారుతారా, మార్పు చెందుతారా? ప్రభువారిని మనస్ఫూర్తిగా హృదయంలో చేర్చుకోనండి. మీ ఆయుష్ కాలాన్ని పొడిగిస్తూ ఎన్నో ప్రమాదాల నుండి, ఎన్నో పరిస్థితుల నుండి, రకరకాల మరణము మీ దగ్గరికి సమీపించినప్పటికీ ఒక కనురెప్ప పాటులో మిమ్మల్ని సేవ్ చేసిన వాడు ఎవరో తెలుసా? ఎవరో మిమ్మల్ని కాపాడిన వారు తెలుసా? మిమ్మల్ని కాపాడిన వ్యక్తి మీరు అనుకుంటున్న వారు కాదు. మిమ్మల్ని రక్షించిన వ్యక్తి మీరు అనుకుంటున్న వారు కాదు. మీరు అనుకోని ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే 91వ కీర్తన మరి 11వ వచనములో ఆయన తన దూతలకి ఆజ్ఞాపించి ప్రజలందరినీ కాపాడుతూ ఉన్నాడట. ఒక రెప్పపాటులో మన మీదకి పొంచి ఉన్న మరణాన్ని తొలగించి, మనం ఊహించలేదు. కొన్ని కొన్ని సందర్భాలలో మనం మంచిగా వెళ్ళిన టూ వీలర్ కావచ్చు, మోటార్ స్పీడ్లో ఏ పరిస్థితులైనా సరే, ఆఖరికి కాలు నడకన ప్రయాణం చేసినా సరే, మనము సక్రంగా వెళుతున్నప్పుడు మనకు ఎదుటి వచ్చే వాళ్ళు మరి వారు కరెక్ట్గా రాలేకపోవచ్చు. అయితే ఆ వారిని మనల్ని అందరినీ సంరక్షించి చిన్న గీతు కూడా పడకుండా కాపాడబడ్డాము అంటే ఎవరో తెలుసా? ఇంకెవరండి? ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన దూతలకి ఆజ్ఞాపించాడు. వెనకలలో ఎక్కడా కూడా ఒక వెనుక కూడా విరక్కుండా ఆయన కాపాడాడు. కనుక ఇక ఇది ఈరోజు నూతన సంవత్సర శుభారంభములో, మరి నూతన సంవత్సర శుభారంభములో ఉన్నాము. ఈ మొదటి వారములోనే, మొదటి రోజులోనే ప్రభువారు అంటున్నాడు, ఇకనైనా మారుతారా? దుష్టుడు దుర్మార్గతలోనే మరణించటము ఆయనకి ఇష్టము లేదు. దుష్టుడు తన యొక్క నడవడిని మార్చుకొని, తన యొక్క జీవితాన్ని సరిదిద్దుకొని ప్రభు వారి యొక్క వైపు తిరిగినట్లయితే ఆ యొక్క దుష్టత్వము నుంచి, మరి రాబోతున్న ఉగ్రత నుండి, రాబోతున్న నరక శిక్ష నుండి కాపాడబడతారు. అప్పుడు ఆయనకి సంతోషము. కనుక మరి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇకనైనా మారతారని ఆశిస్తూ, అంటే నేను కూడా అలాగనే ఉన్నాను ఒకప్పుడు, నేను పట్టిన దానికి మూడే కాళ్ళని. మరి నాలాంటి జీవితం జీవిస్తున్న వారు చాలా మంది, కొద్ది మంది ఉన్నారు. మరి నా భారతదేశ ప్రజలు, మరి వారిని సంరక్షించుకోవాలి, వారి కోసం విజ్ఞాపనలు చేస్తున్నాము. మరి నా కోసము నా ముందున్న వారు విజ్ఞాపన చేశారు, నా ముందున్న వారు నా కోసము ప్రార్థించారు, కనుకనే నేను మార్చబడ్డాను, క్రీస్తు యేసు రక్తములో కడగబడ్డాను. నా పాప దోషములన్నీ కూడా మరి నా ప్రభు వారికి ఆపాదించి ఆయన నన్ను ప్రశాంతంగా హృదయములో మనశ్శాంతిగా బ్రతుకున్నట్లుగా నాకు అవకాశం కలిగించి ఈ రోజున ఆయన దయా సంకల్పము చొప్పున బట్టి మరి నన్ను కూడా ఈ 2025 సంవత్సరం వరకు కూడా ఇంతవరకు కాపాడాడు. మళ్ళా ముందు కాలము కూడా కాపాడటానికి నా యొక్క దేవుడు సర్వశక్తి కలిగిన వాడు, ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు. ఇంతవరకు కాపాడాడు, ఇక ముందు కాలము కూడా కాపాడుతాడు. నా దేవుడు అంత శక్తిమంతుడు. ఆయన చూచుచున్న.